Tirupati స్థానికులకు శ్రీవారి దర్శనం పట్ల జనసేన పార్టీ హర్షం వ్యక్తం చేసింది. Tirupati స్థానికులకు తిరుమల శ్రీవారి దర్శనాన్ని పునరుద్ధరించడం పట్ల టీటీడీ పాలక మండలి నిర్ణయాన్ని స్వాగతిస్తూ జనసేన పార్టీ నేతల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించింది. Tirupati స్థానికులకు దర్శన భాగ్యం కల్పిస్తామని ఇచ్చిన హామీని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చొరవతో సాధ్యమైందని జనసేన పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మంగళవారం సాయంత్రం Tirupati నాలుగు మండపం వద్ద జనసేన పార్టీ నాయకులు CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, TTD board chairman BR Naidu, Tirupati MLA Arani Srinivasulu చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కాళ్ల మండపం వద్దే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు స్థానికుల దర్శనం కల్పనపై హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చొరవతో సీఎం, డిప్యూటీ సీఎంల సహకారంతో Tirupati స్థానికులకు శ్రీవారి దర్శన భాగ్యాన్ని టీటీడీ బోర్డు పునరుద్ధరించిందని జనసేన Tirupati నగర అధ్యక్షులు రాజారెడ్డి తెలిపారు. గత ప్రభుత్వం తిరుమల పవిత్రతను నాశనం చేసి టూరిస్టు కేంద్రంగా మార్చిందని ఆయన విమర్శించారు. తిరుమల పవిత్రతను పునరుద్ధరించి సామాన్య భక్తులకు దర్శన భాగ్యం మరింత మెరుగుపరచడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు.
టికెట్లు అమ్ముకోవడం వీటికే పరిమితైన గత ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు చొరవతో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇదే రోడ్లో ఇదే సభలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు Tirupati ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే Tirupati ప్రజలకు దర్శన భాగ్యం కల్పిస్తామని చెప్పినట్టుగా చెప్పిన మాట నెరవేర్చుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇది. ఈ యొక్క Tirupati ప్రజలకి ఎలవేళలా సేవలు చేస్తూ Tirupati కి ప్రజలు 24 గంటలు అందుబాటులో ఉన్నటువంటి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు అధికారం వచ్చినప్పటి నుంచి కూడా సరే Tirupati ప్రజలకి దర్శన భాగ్యం కల్పించాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేసి కూడా ఈ యొక్క Tirupati ప్రజలకు దర్శన భాగ్యం కల్పించినందుకు ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, Tirupati శాసనసభ్యులు.
బిఆర్ నాయుడు గారికి, పాలక మండలి సభ్యులు అందరికీ, Tirupati లోకల్ భానుప్రకాష్ రెడ్డి గారికి, మా అత్యంత ప్రియమైన మా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే Tirupati ప్రజలు అత్యంత ఇష్టపడే మా వెంకటేశ్వర స్వామి దర్శనం లేకుండా ఎంతో బాధపడుతున్నారు. ఉదాహరణ నేనున్నాను, నేను ఒక నాయకుడిని. 5 సంవత్సరాలు నేను ఫ్రీ క్యూలో వెళ్ళాను. ఫ్రీ క్యూలో రోజుకు 12 గంటల క్యూలో నిల్చుకుని పోయిన రోజులు ఉన్నాయి. నాకు ఎంత ఇబ్బంది అంటే దేవుడి దర్శనం దొరకకుండా ప్రతి ఒక్క Tirupati వాసి బాధపడే రోజులు అవి. ఈరోజు వైసీపీ గవర్నమెంట్ చేసే అక్రమాలు, అన్యాయాలు కల్లారా చూసిన ప్రజలు 65,000 మెజార్టీతో ఈ కూటమిని గెలిపించారు. మా ఆరణి శ్రీనివాస్ గారు గెలిపించారు. ఆరణి శ్రీనివాస్ గారు వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ జేఈఓ గారిని, ఈఓ గారిని, పాలక మండలి సభ్యులు, బోర్డు చైర్మన్ని ప్రతి ఒక్కరిని కలిసి ఆరణి శ్రీనివాస్ గారు Tirupati ప్రజలకు దర్శనం కావాలని 100 సార్లు వెళ్ళి నా ముందు ఆయన రిక్వెషన్ ఇవ్వడం జరిగింది.